Hi Telangana EAPCET twenty twenty five students, welcome back to my channel. Dear parents and students, welcome back to my channel. మన ఛానల్లో Telangana EAPCET twenty twenty five updates అయితే రానున్నాయి. త్వరలో అయితే మరి ఎగ్జామినేషన్ అయితే మరి కండక్ట్ చేయబోతుంది. మరి నోటిఫికేషన్ అయితే సెప్టెంబర్ మరి ఏప్రిల్ ఫిబ్రవరి ఫిబ్రవరి ఇరవయో తారీఖుకి ట్వంటీ ఎయిత్కి న్యూస్ పేపర్లో నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఆల్రెడీ నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మరి అదేవిధంగా twenty fifth February twenty fifth నుంచి అప్లికేషన్స్ తీసుకుంటారు వీళ్ళందరూ. ఫిబ్రవరి ట్వంటీ ఫిఫ్త్ నుంచి అప్లికేషన్ తీసుకుంటారు. ఫిబ్రవరి ట్వంటీ ఎయిత్ నుంచి మరి దీనిలో అన్ని యొక్క న్యూస్ పేపర్లో న్యూస్ న్యూస్ ఎడిషన్లో మాత్రము నోటిఫికేషను TG EAPCET twenty twenty ఫైవ్కి సంబంధించిన నోటిఫికేషన్ అయితే రానుంది. వచ్చే ముందు మనము మరి స్టార్ట్ చేశారా మీరు ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశారా? ప్రిపరేషన్ మరి స్టార్ట్ చేస్తే స్టార్ట్ చేయండి. కొంతమంది లాంగ్ టర్మ్ స్టూడెంట్స్ ఉంటారు, వాళ్ళు ఇమ్మీడియట్గా స్టార్ట్ చేయండి. కొంతమంది షార్ట్ టర్మ్ వాళ్ళు అయితే ఎంసే మరి ఎగ్జామినేషన్ ఐపీ ఎగ్జామినేషను రేపు మనకి మార్చ్ ఐదో తారీఖు నుంచి ఇరవై తారీఖు వరకు ఉండటం జరిగింది. చేయని వాళ్ళు అయితే ఇప్పుడే ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేసే ముందు అసలు ఎగ్జామ్ ప్యాటర్న్ ఎట్లా ఉంటుంది, ఎన్ని మార్క్స్ ఉంటాయి, ఫిజిక్స్ ఎన్ని మార్క్స్ ఉంటాయి, కెమిస్ట్రీ ఎన్ని మార్క్స్ ఉంటాయి, మ్యాథమెటిక్స్ ఎన్ని మార్క్స్ ఉంటాయి, ఎగ్జామినేషన్ డ్యూరేషన్ ఎంత, టోటల్ డ్యూరేషన్ ఎంత. ఈ examination engineering, agriculture, pharmaceutical common అంటే బైపీసీ వాళ్ళకి ఈ examination plus engineering plus BiPC plus M P C, అది గుర్తుపెట్టుకోండి, బైపీసీ ఎంపీసీ. మన ఛానల్ని ఎవరైతే మరి EAMCET twenty twenty five prepare అవుతున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. మరి ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి. EAMCET twenty twenty five EAPCET twenty twenty ఫైవ్కి సంబంధించిన తెలంగాణ ఎప్సెట్ కానీ ఆంధ్ర ఎప్సెట్ కానీ దానికి సంబంధించిన అప్డేట్స్ మన ఛానల్లో ఇక నుంచి రావటం జరిగింది. ఆల్రెడీ ఇస్తున్నాను. మరి జేఈ జేఈ అప్డేట్స్ కూడా ఇవ్వటం జరుగుతుంది కాబట్టి ఈ అప్డేట్స్ కూడా కంటిన్యూస్గా రావటం అయితే జరుగుతుంది మన ఛానల్లో. మన ఛానల్ ఇక నుంచి మరి మీరు ఎప్సెట్ స్టూడెంట్స్ మరి ఇంజనీరింగ్ కాలేజీల్లో చేరే వరకు కూడా మరి అప్డేట్స్ ఇవ్వటం అయితే జరుగుతుంది. ఆల్రెడీ జేఈ స్టూడెంట్స్ కూడా ఇస్తున్నాం. J E students J E first session అయిపోయింది, second session examination April session అవుతుంది. తర్వాత జోసా కౌన్సిలింగ్ వాళ్ళందరికి కూడా మరి అప్డేట్స్ అంటే కంటిన్యూటీగా ఇవ్వ ఇస్తున్నాను. అదేవిధంగా ఎంసెట్ వాళ్ళకి కూడా మరి కంటిన్యూటీగా ఇవ్వటం జరుగుతుంది. మరి ఈ వీడియోలో ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఎలా ఉందో ఒకసారి చూద్దాం, ఒకసారి తెలుసుకుందాం. T G EAPCET twenty twenty five examination pattern, ఇది standard pattern. This pattern is common for Andhra Pradesh students as well as Andhra Pradesh A P EAPCET twenty twenty five, Telangana EAPCET twenty twenty five వాళ్ళకి కూడా కామన్గా ఉంటుంది కాబట్టి ఈ ప్యాటర్న్ అయితే మనం చూద్దాం. ఈ examination pattern T S EAPCET twenty twenty five examination pattern అందరు ఎంసెట్ అని అర్థమైపోయింది కాబట్టి వీళ్ళు ఎంసెట్ అని ఇవ్వటం జరిగింది. మరి ఎగ్జామినేషన్ మోడ్ వచ్చి సిబిటి, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్. మనం ఆల్రెడీ మీకు కొంతమంది స్టూడెంట్స్ కూడా జేఈ కూడా ప్రిపేర్ అయిపోయినారు కాబట్టి సేమ్ జేఈ ఎగ్జామినేషన్ లాగానే ఉంటుంది, ఆన్లైన్ బేస్డ్ ఎగ్జామినేషన్ ఉంటుంది. మరి ఎగ్జామినేషన్ వచ్చి duration three hours one eighty minutes one eighty minutes. మరి ఎగ్జామినేషన్ మీడియం వచ్చి ఇంగ్లీష్లో ఉండటం జరుగుతుంది, ఉర్దూ అండ్ తెలుగులో ఉండటం జరుగుతుంది. This examination pattern is common for both Andhra Pradesh students and Telangana students. ప్రతి ఒక్కరు ఎవ్రీబడి హ్యాస్ టు సబ్స్క్రైబ్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. స్టూడెంట్స్ అయినా పేరెంట్స్ అయినా వాళ్ళు ఇక్కడ నుంచి మరి ఎంసెట్కి సంబంధించిన అప్డేట్స్, తెలంగాణ అప్డేట్స్ కానీ ఆంధ్రప్రదేశ్ అప్డే అప్డేట్స్ కానీ కంటిన్యూస్గా మన ఛానల్లో ఇవ్వటం అయితే జరుగుతుంది. మరి మ్యాక్సిమం మార్క్స్ నూట అరవై మార్కులకు పెడతారు, గుర్తుపెట్టుకోండి, నూట అరవై మార్కులకు పెడతారు. Number of questions number of questions ఎన్ని ఉంటాయి? నంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ఫిజిక్స్లో నలభై క్వశ్చన్లు ఉంటాయి, కెమిస్ట్రీ నలభై క్వశ్చన్లు ఉంటాయి, మ్యాథమెటిక్స్లో నలభై, బయాలజీ నలభై. సపోజు ఎంపీసీ స్టూడెంట్స్ ఎంపీసీ స్టూడెంట్స్కి అయితే మరి నూట అరవై మార్కులు. దీనిలో మ్యాథ్స్ వచ్చి ఎనభై మార్కులు, ఫిజిక్స్ వచ్చి నలభై మార్కులు, కెమిస్ట్రీ వచ్చి నలభై మార్కులు. బైపీసీ వాళ్ళకైతే జస్ట్ మ్యాథ్స్ బదులు బయాలజీ వస్తుంది, దానికి ఎనభై మార్కులు ఉండటం జరుగుతుంది. Marking scheme, the candidates will be awarded one mark for each correct answer. ఒక్కొక్క ఆన్సర్కి ఒక్కొక్క మార్క్, అంటే నూట అరవై మార్కులకి ఎగ్జామినేషన్ పెడతారు, గుర్తుపెట్టుకోండి. నూట అరవై మార్కులు. There is no negative marking for incorrect. ఇక్కడ నెగిటివ్ మార్కింగ్ ఏమి లేదు, హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు మీరు. మరి ఆన్సర్ ఆన్సర్స్ అయితే చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి లేదు. మరి the T S examination pattern for this is for engineering. ఇంజనీరింగ్లో చూసినట్టయితే మరి the the exam is conducted for admission in engineering, agriculture, medical. The candidates are wishing to take admission to engineering for selected. దీనికి ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఏంటంటే ఫిజిక్స్లో నలభై క్వశ్చన్స్, మరి కెమిస్ట్రీలో నలభై క్వశ్చన్స్, నలభై మార్కులు, ఫిజిక్స్ నలభై మార్కులు, కెమిస్ట్రీ నలభై మార్కులు, మ్యాథమెటిక్స్ ఎనభై మార్కులు, మొత్తము నూట అరవై మార్కులకి పెడతాం జరిగింది. One ప్ల plus one one for every correct answer. ఒక ఆన్సర్ ఒక కరెక్ట్ ఆన్సర్ ఒకటి. There is no negative marking. ఇది ఇంజనీరింగ్ వాళ్ళకి నూట అరవై మార్కులు వస్తాయి ఇంజనీరింగ్ వాళ్ళకి. T S EAMCET exam pattern for agriculture medical, suppose BiPC స్టూడెంట్కి సంబంధించి బైపీసీ బైపీసీ స్టూడెంట్కి ఫిజిక్స్ నలభై, కెమిస్ట్రీ నలభై, బయాలజీ ఎనభై, నూట అరవై మార్కులు. ఈ బైపీసీ స్టూడెంట్స్ జనరల్గా ఏంటంటే బీ ఫార్మసీకి చేరతారు, బీ ఫార్మసీ, అదేవిధంగా అగ్రికల్చర్ బీఎస్సీ, అగ్రికల్చర్ బీఎస్సీలో వీళ్ళకి ప్రవేశాలు కల్పిస్తారు. మరి ఈ బీటెక్ అగ్రికల్చర్ బీటెక్ అగ్రికల్చర్లో ప్రవేశాలు కల్పిస్తారు. అదేవిధంగా veterinary science, Rajendra Nagar agriculture, veterinary, horticulture వీటిల్లో కూడా వీళ్ళకి అడ్మిషన్స్ కల్పిస్తాం జరుగుతుంది. ఇక ఇంజనీరింగ్ అంటే చెప్పలేం, ఇంజనీరింగ్ అంటే ఫిజిక్స్ నలభై, కెమిస్ట్రీ నలభై, మ్యాథమెటిక్స్ నలభై. సరే, మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయకపోతే స్టార్ట్ చేయండి. మన ఛానల్ లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఉంటే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. All the best students. మన ఇక్కడ నుంచి మరి ఇంజనీరింగ్ సంబంధించిన అప్డేట్స్ అయితే మన ఛానల్లో రావటం అయితే జరుగుతుంది. ఎంసెట్ తెలంగాణ కానీ A P EAMCET twenty twenty five exam pattern updates ఈ విధంగా ఉండి, దీని గురించి మరి ప్రతి ఒక్కళ్ళు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక నుంచి ఇంజనీరింగ్లో చేరే వరకు మన ఛానల్లో అప్డేట్స్ రావటం జరుగుతుంది. All the best student. Thank you, bye.